Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి. కారు ఆపి డోర్ తీసిన పోలీసులు లోపల చూసి సీన్ అవాకు. చెకింగ్ తనిఖీలో భాగంగా పోలీసులకు ఒక కారుని ఆపారంట. ఆ కారు ఆపి చెక్ చేస్తే వాళ్ళకి ఒక నమ్మలేని నిజాలు జరిగిందంట. ఒక వింత విచిత్రమైన సంఘటన చూస్తారంట. అసలు ఏంటో చూద్దాం. ఏపీ ఎన్నికల పోలింగ్ పూర్తయిన తర్వాత కూడా జిల్లాల సరిహద్దులో చెక్ పోస్టులు కొనసాగుతున్నాయి. యాక్చువల్గా ఎలక్షన్ అయిపోయింది, బట్ కొన్ని కొన్ని చోట్ల చెక్ పోస్టులు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో పోలీసులు వాహనదారులను ముమ్మరంగా తనిఖీ చేస్తున్నారు. సో పోలీసులు కూడా వాహనదారులను భయంకరంగా చెక్ చేస్తున్నారు. కడప జిల్లా చింతకొమ్మ దినే దగ్గర చెక్ పోస్టులో పోలీసులు వాహన తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో అటువైపుగా వచ్చిన ఒక కారును ఆపారు. డోర్ డోర్ తీసి చెక్ చేయగా గుట్టు బయటపడింది. మొత్తం ఆరా తీస్తే సో కారు అటువైపు వచ్చిందంట చెకింగ్ లో భాగంగా. సో పోలీసులు చెక్ చేసే క్రమంలో కడప జిల్లాలో భారీగా డబ్బులు సీజ్. కారులో ఏకంగా కోటి యాభై లక్షలు ఉన్నాయి. చెన్నైకి తీసుకెళ్తున్నా దొరికిపోయారు. ఇదిగోండి కోటి రూపాయలంట. కోటి వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ దొరికిందంట అమౌంట్ చూడండి. పల్నాడు కడప జిల్లాలో భారీగా డబ్బులు సీజ్ అంట. కడప జిల్లాలో భారీగా డబ్బులు పట్టుబడ్డాయి. చింతకొమ్మదిన్నె మండలం జైరాజ్ గార్డెన్ సమీపంలో పోలీసులు చెక్ పోస్ట్ దగ్గర వాహనాలు తనిఖీలు చేపట్టారు. ఒక కారు అటువైపుగా రాగా ఆపి చెక్ చేశారు. కారులో కరెన్సీ కట్టలు చూసి అవాక్కయ్యారు. కారులో తరలిస్తున్న కోటి యాభై లక్షల డబ్బులను స్వాధీనం చేసుకున్నారు. ప్రొద్దుటూరుకు చెందిన తిరుమల అనే బంగారు వ్యాపారి డబ్బులు డబ్బుల్ని చెన్నైకి తరలిస్తున్నగా తెలియంది. చెన్నైకి తరలిస్తున్నారంట ఒక బంగారు వ్యాపారి. సో డబ్బులు తేలిందంట, ఆ డబ్బులు అయిందని. ఈ డబ్బుకు సంబంధించి ఎలాంటి బిల్లులు లేకపోవడంతో ఆయన దగ్గర ఉన్న డబ్బులను సీజ్ చేస్తామని పోలీసులు తెలిపారు. ఆ డబ్బును IT అధికారులకు అప్పగించారు. పోలీసులు పట్టుకున్నారు, ఎందుకంటే కరెక్ట్గా ఏ ప్రూఫ్ లేదంట. సో వీళ్ళు IT అధికారులకు అప్పచెప్పారంట. ఇటు బస్సులో చెన్నై వెళ్తున్న ఐదుగురు మహిళల దగ్గర నుంచి కూడా పోలీసులు కోటి అరవై ఒక్క లక్షలు సీజ్ చేశారండి. ఏంది కోట్లు కోట్లు డబ్బంతా ఎటు పోతున్నా అర్థం కాదు. నెల్లూరు జిల్లా ముసునూరు టోల్ ప్లాజా దగ్గర పోలీసులు తెల్లవారుజామున వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో తెలంగాణలోని మిర్యాలగూడకు చెందిన సుమతి, తేజశ్రీ, పర్వీన్, యాదమ్మ, శివం అనే మహిళలు చెన్నైలో బంగారం కొనుగోలుకు బస్సులో వెళ్తున్నారు. వారి దగ్గర కోటి అరవై ఒక్క లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల డబ్బులు సీజ్ చేశారంట. ఇంత డబ్బును సీజ్ చేశారంట వాళ్ళు పోలీసులు. ఇటు వెంకటాచలం దగ్గర బంగారాన్ని పోలీసులు సీజ్ చేశారు. వెంకటాచలం టోల్ ప్లాజా దగ్గర పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తుండగా కారు చెన్నై వైపు నుంచి వస్తున్న కారులో ఒకటి పాయింట్ ఆరు వందల యాభై ఎనిమిది బంగారాన్ని గుర్తించారు. అయితే గోల్డ్కి సంబంధించి ఎలాంటి బిల్లులు లేకపోవడంతో స్వాధీనం చేసుకున్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు టోల్ ప్లాజా దగ్గర సేమ్ చేశారంట. భయంకరంగా అయితే డబ్బులు అయితే దొరికాయంట. కానీ కడప జిల్లాలో మాత్రం భయంకరంగా దొరికిందంట ఇదే డబ్బు కోటి యాభై లక్షలు దొరికిందంట. అంటే చెన్నైకి సంబంధించిన ఒక వ్యాపారికి డబ్బులు తరలిస్తుండగా ఎటువంటి ప్రూఫ్స్ లేకపోవడంతో పోలీసులు స్వాధీనం చేసుకుని IT అధికారులకు అప్పగించారంట. ఈ డబ్బు ఎటుపోతున్నా ఏం చేస్తారు ప్రభుత్వాలు వాళ్ళు కూడా స్వాధీనం చేసుకుంటే అవి కూడా ఏం చేస్తారు చెప్పే బాగుంటుంది బాగుంటుంది. లేకపోతే వాళ్ళు వాళ్ళు పంచుకుని తింటారు ఏంటో అని తెలియదు. కానీ ఒకటి చెప్తున్నాను, ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ వచ్చి గవర్నమెంట్ ఫామ్ అయ్యే వరకు ఏమైనా డబ్బు, బంగారం, ఏమైనా ఇతర ఇతర సామాగ్రిని మీరు తీసుకెళ్తుంటే బిల్స్తో తీసుకెళ్ళండి. లేని పక్షంలో ఏమవుతుందంటే జప్తు చేసే అధికారం వాళ్ళకైతే ఉంది. తస్మాత్ అయితే జాగ్రత్తగా ఉండండి. ఇది మాత్రం గ్రహించుకోండి, ఎందుకంటే డబ్బు పోతే చాలా తలకాయ నొప్పి మళ్ళీ. So be careful. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.